Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఓకే. ఇప్పుడు సాధారణంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, లేకపోతే కొన్ని కీలక డాక్యుమెంట్స్ కావచ్చు, ప్రస్తుతం ఫామ్ హౌస్‌లోనే ఉన్నాయి అనేది కొంతమంది మాట.
అది నాకు ఐడియా లేదు. డాక్యుమెంట్స్ ఎక్కడైనా ఉంటాయి, ఉండవు.
హ్మ్.
దానికి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్కి డాక్యుమెంట్స్ ఉండవండి.
హ్మ్.
ఊరికేనే ఇప్పుడు నేనున్నా, నేను సంతోష్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, లేదా హరీష్ రావు కావచ్చు, నాకు మీ ఫోన్ ట్యాపింగ్ కావాలి, నేను ఫోన్లో చెప్తా పలానా పలానా వాళ్ళది ఒక 10 మంది ఫోన్ ట్యాప్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. That itself is an instruction కదా.
హ్మ్.
దానికి రైటింగ్లో డాక్యుమెంట్ ఉండదు, దానికి డాక్యుమెంట్ ఉండదు. వీళ్ళు కలెక్ట్ చేసే డాటా ఏమన్నా మీరు అన్నట్టు ఎవరు ఎవరితో మాడారు, మీరు ఎవరితో మాడారు, మీ కాల్ ఎవరికి వచ్చిందనే డాక్యుమెంట్స్ బహుశా ఉంటే ఉండొచ్చు. అదే డాటా అయితే కలెక్ట్ చేయాలి కదా. ఆ డాటా కలెక్ట్ చేసిన డాటా ఎక్కడైనా ఉంటే మీరు అన్నట్టు ఫామ్ హౌస్లోనో లేకపోతే ఇక్కడ పార్టీ ఆఫీస్లోనో ఆయన ఇంట్లోనో వాళ్ళు ఏమైనా మొత్తం డాక్యుమెంట్స్ చేసి పెట్టుకొని ఉంటే పెట్టుకుని ఉండొచ్చు. కానీ ఇన్స్ట్రక్షన్స్ ఆధారాలు ఉండవు.
ఓకే.
ఇన్స్ట్రక్షన్స్ వర్బలే.
హ్మ్. సార్, ఆ మధ్య కాలంలో ఒక న్యూస్ బాగా వైరల్ అయింది. KCR గారు కేటీఆర్ గారిని వెంట పెట్టుకుని ప్రధానమంత్రి మోదీ గారి దగ్గరికి వెళ్ళి, నా బిడ్డను సీఎం చేయాలి, మీరు ఆశీర్వదించండి అంటూ ఆయన్ను అడిగారని, దానికి మోడీ గారు ఏం చెప్పారు సమాధానం పక్కన పెడితే?
పిఎంఏ చెప్పాడు కదా, ఆయన అన్నాడు నేను ఆనువంశిక పాలన, రాచరికం కాదు కదా, అట్లా చేస్తామని అడిగాను అని అన్నాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన పర్మిషన్ నీకెందుకు అసలు? ఈయన సీఎం చేయాల్సుకుంటే వెంటనే పార్టీ మీటింగ్ పెడతాడు, వాళ్ళు కొత్త నాయకుడిని ఆయన ఎన్నుకుంటారు, సీఎం అవుతాడు. కానీ అదేం బీజేపీ డిపెండెంట్ గవర్నమెంట్ కాదు కదా.
మరి ఎందుకు వెళ్లారనే వార్తలు వచ్చాయి?
ఈయన ఎందుకు అడిగాడో నాకు అది అర్థమే కాలేదు, ఎందుకు అడిగాడు, ఆయన ఎందుకు ప్లీజ్ చేద్దాం అనుకున్నాడు ఆ విషయాన్ని ఎందుకు.
హ్మ్.
ఇంకోటి ఎన్డీఏలో భాగస్వామ్య పక్షం అవుతాం అనుకున్నాడు, అది వేరు.
హ్మ్.
ఎన్డీఏలో నేను చేరుతానంటే అది పీఎం ఒప్పుకోవాలి, పార్టీ ఒప్పుకోవాలి. అది బహుశా అడిగి ఉంటాడు, వాళ్ళు నో అని ఉంటారు. పనిలో పనిగా ఇది కూడా చెప్పుంటాడు, నేను దిగిపోతున్నా నా కొడుకును పెడతానని ఉంటాడు.
ఓకే.
ఆయన ఇదేమన్నా రాచరికమా అని అంటే ఉండొచ్చు ఆయన కామెంట్, బట్ ఆయన పర్మిషన్ అయితే అవసరం లేదు కదా.
అవును.
డెఫినెట్లీ నాకైతే అర్థం కాలేదు ఎందుకు అడిగాడు.
సో అప్పటి నుంచి బీజేపీతో వీళ్ళు కాస్త అగైనెస్ట్ గా వెళుతున్నారు అంటూ కూడా వార్తలు వచ్చాయి. అయి ఉండొచ్చు అంటారా?
ఆ తర్వాత నుంచి అనిపించింది అట్లా. మరి ఇక బీజేపీతో పొసగలేదు, ఎన్డీఏలో ఈయనకు సభ్యత్వం ఇవ్వలేదు, ఆయన ట్రై చేసి వదిలేశాడు కాబట్టి ఈయనే ఒక బీఆర్ఎస్ పార్టీని పెట్టి అక్కడ ఇక్కడ ఆయన సీటు గెలిచి జాతీయ హోదా తెచ్చుకుందాం, జాతీయ పార్టీగా ఎదుగుదాం అనుకున్నాడేమో. అది బూమరాంగ్ అయింది, బ్యాక్ ఫైర్ అయింది కాబట్టి మనం ఇంకోటి కూడా ఏదో మీరన్నా ఇట్లాంటి వాటికి మన KA Paul స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇది కవిత నాయకు వచ్చింది, నేను 15 కోట్లు ఇచ్చా, దిలీప్ కుమార్ దీనికి సాక్ష్యం అన్నాడు మీడియాలో అన్నాడు.
అవును. <laughs> చాలా మందికి ఆ దిలీప్ కుమార్ గారు ఎవరో తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది.
అంటే దాంతో నేను ఓ రోజు నేను ఇట్లే ఆఫీస్లో ఉంటే కమలాకర్ రావు అని కొత్తగూడెంలో ఉండేవాడు. ఆయన చాలా క్లోజ్గా ఉండేవాడు. చనిపోయాడు లేట్ కమలాకర్ రావు. ఆయన మా మేనమామ హరి సుబ్బారావు గారికి క్లోజ్ ఫ్రెండ్. హరి సుబ్బారావు గారు ఆ రోజుల్లో ప్రముఖ ఏమంటారు అది అడ్వకేట్. ఆయనకి కమలాకర్ రావు ఫ్రెండ్. ఆయన కమలాకర్ రావు నాకు పరిచయం. అట్లా ఆయన నా దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏంటంటే KA Paul గారు మళ్ళీ కలుద్దాం అనుకుంటున్నారు అన్నాడు. అంటే నేను అప్ప వస్తాపా, నేను కూడా KA Paul గురించి చాలా విన్నా, ఏంటో చూద్దాంపా అని నేను సదాశివపేట వెళ్ళా. సదాశివపేట వెళ్తే KA Paul గారు పరిచయం అయ్యాడు. అసలు యాక్చువల్లీ KA Paul గారు నేను ఎప్పుడు జోకరే అనుకునేవాడిని. అయితే ఎప్పుడైతే ఆయన నన్ను తీసుకెళ్ళాడో అక్కడికి, నేను నా అభిప్రాయం మార్చుకున్నాను. మార్చుకుని ఏంటంటే KA పాల్ని అడిగింది ఏంటంటే నాకు KCR కలపండి మీరు, KCR గారితో అపాయింట్మెంట్ కావాలని అడిగాడు KA Paul. తర్వాత నేను అభిప్రాయం ఎందుకు మార్చుకున్నా అంటే, సదాశివపేటలో KA Paul గారి ఆశ్రమంలో, సోకాళ్ళ ఆశ్రమంలో 1000 మంది ఆర్ఫన్స్ ఉన్నారు. 1000 మంది ఆర్ఫన్స్ అంటే తల్లిదండ్రులు లేని పిల్లలను ఆయన కేజీ నుంచి పీజీ దాకా చదివిస్తున్నాడు ఫ్రీగా. వాళ్ళకి భోజనాలు పెడుతున్నాడు, బట్టలు ఇస్తున్నాడు. నేను అది ఈయన జోకర్ కానీ ఇంకేదైనా కానీ గొప్పవాడు కానీ డెఫినెట్లీ గొప్పవాడే. ఈ పని సామాన్యుడు చేయలేడు. ఇది ఆర్ఫన్స్ని ఒక ఆర్ఫనేజ్ నడుపుతున్నాడు.
అవును.
అది ఇట్లాంటి ఆర్ఫనేజ్లు ఆల్ ఓవర్ the world 30-40 ఉన్నాయి అన్నాడు. అది విన్న తర్వాత నాకు KA Paul మీద అభిప్రాయం మారింది. నేను వెంటనే KCR కి చెప్పాను, సార్ ఈయన ఎవరో నాకైతే ముందైతే నా మీద అభిప్రాయం సరిగా లేకుండే, కానీ ఇప్పుడు ఈ ఆశ్రమం చూసిన తర్వాత నాకైతే ఆయన మీద అభిప్రాయం మారిపోయింది. ఈ ఆర్ఫనేజ్ మాత్రం గ్రేట్గా నడుపుతున్నాడు సార్. అది I have seen myself. ఆర్ఫనేజ్లో ఉన్న పిల్లల్ని చూసినాక నాకు ఆయన మీద అభిప్రాయం మారింది. ఆయన అన్నాడు, సరే దిలీప్ అట్లయితే పిలువు కలుద్దాం అన్నాడు.
ఆయన మాటల గురించి అట్లా అయిపోయారు కానీ నిజంగానే ఆయన చేసే కార్యకలాపాలు చాలా మంచివి.
కొన్ని చేశాడు, వర్క్ చేశాడు. మాట విచిత్రంగా ఉంటుంది. నిన్న కూడా ఇక్కడ పేపర్లో చూశాను, 17 స్థానాల్లో నా సత్తా చూపిస్తా అంటాడు. ఏందా చూపించే సత్తా?
<laughs>
సరే వాటెవర్. నేను KCR చెప్పా, సార్ నాకైతే అభిప్రాయం మారిపోయింది సార్ KA Paul మీద, అంటే నువ్వు అపాయింట్మెంట్ ఇది దిలీప్ కలుద్దాం అన్నాడు. అంటే నేను ఈయనను ఆయనను ఈ తాజ్ ఏదో ఉంది కదా కృష్ణా హోటల్లో, హోటల్ రూమ్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇద్దరు కలిపారు. కలిపితే ఇద్దరు మాట్లాడుకున్నారు. ఆయన అద్భుతంగా మాట్లాడాడు KCR. అన్నాడు, KA Paul బట్టి జనాలు పడుతున్నారు, ఆయన వేధిస్తున్నారని తెలిసింది, టీఆర్ఎస్ ఆయన వెనక ఉంది, డొక్క చించేస్తాం ఒక్కొక్కటిది. తెలిసే KCR ఎట్లా మాట్లాడతాడు, ధమ్కీ ఇచ్చాడు.
అవును.
మీరన్న ధమ్కీ ఇస్తే ఆ తర్వాత KA Paul వెనకబడడం మానేశారు.
<laughs>
అక్కడ లోకల్గా అతన్ని బాగా హెరాస్ చేశారు. ఎవడు ఆయన వెనక కూడా పోలే. తర్వాత ఏమైందో నాకు తెలియదు. తర్వాత నేను ఎలక్షన్స్ దగ్గరికి వచ్చాయి. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినాక సహజంగా KCR అన్నాడు, దిలీప్ ఈ KA Paul అనేవాడు నీ మిత్రుడు కదా, మనకైనా పనికి వస్తాడో చూడన్నాడు. సరే అని నేను KA Paul గారిని అడిగితే ఆయన అన్నాడు, కవిత టచ్లో ఉంది. ఇవాళ రేపు టచ్లో ఉండడం అనేది ఒక పెద్ద ఫ్రేజ్ అది.
అవును. అవును.
ఎవరితో టచ్లో ఉన్నాడో తెలియదు.
<laughs>
అయితే నేనన్నా మరి కవిత టచ్లో ఉన్నప్పుడు నేనెందుకు రా బాబు నీకు టచ్లో, నేను పోతున్నా అని నేను విత్డ్రా అయిపోయాను. కవితను అడిగా, ఏంటమ్మా అంటే, అంకుల్ నేను వారితో టచ్లో ఉన్నమాట వాస్తవమే, మీరు వదిలేయండి ఆ అంశాన్ని నాకు అన్నారు.
టచ్లో ఉన్నమాట వాస్తవమే.
అంతే, నాకు అంతే తెలుసు.
ఓకే.
తర్వాత KA Paul స్టేట్మెంట్ అంటాడు, నేను ఎలక్షన్స్లో 15 కోట్లు ఇచ్చా, KCR ఒక 1000 కోట్లు అడుగుతాడు అనుకుంటే 15 కోట్లు అడిగాడు. ఆఫ్టర్ ఆల్ నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలే, ఇచ్చి పడేశాను. కావాలంటే దిలీప్ కుమార్ అంటే ఆయనే సాక్ష్యం అన్నాడు. దేనికి సాక్ష్యం దిలీప్ కుమార్? నేనేదైనా డబ్బులు అడగడం వీల్లేదు, ఈయన ఇవ్వడం వీల్లేదు. దేని వరకు సాక్ష్యం అంటే టచ్లో ఉండడం వరకు సాక్ష్యం అంతే.
ఎంతవరకు టచ్లో ఉన్నారు అనేది మీకు తెలియదు. ఓకే.
ఆ టచ్ యొక్క రిజల్ట్ ఏంటో అది లేదు. సో అట్లా నేను చెప్తున్నా మీకు, ఉద్యమం ధమ్కీలు, ఉద్యమకాలం అది ఉద్యమకాలం. మీరు ధమ్కీ అనేవాడు వాడారు ఉద్యమకాలం. అందుకే ఉద్యమకాలంలో కూడా ఈ ధమ్కీలు ఉన్నాయి, ఎవరన్నా వీల్లేదు.
ఉన్నాయి. ఓకే.